We are back with live.
ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారా?
అందరూ బాగున్నారని కోరుకుంటున్నాము.
మేమైతే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చేసాము. అమ్మమ్మ ఎలా వస్తుంది అనే రీల్ చేసేస్తాం చూడండి. అమ్మమ్మ ఎలా వస్తుంది?
ఇలా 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 వస్తుంది.
మేమైతే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాము, మా మామ వాళ్ళ దగ్గర. మీకు వ్యూ చూపిస్తాను, మరి మా మెమోరీస్ అన్నీ షేర్ చేసుకుంటాను. సో అందరూ లైవ్ వచ్చేసేయండి. ఎవరైతే మా లైవ్ చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసేయండి.
సో ఈరోజు మేము మా గురించి మరియు మా కజిన్స్ గురించి అయితే షేర్ చేసుకోబోతున్నాం మీతో.
Yes.
So are you ready?
Let's go.
Let's it go.
మా వ్యూ చూపిస్తాను చూడండి మీకు. మా మామ వాళ్ళ ఇంట్లో అయితే ఫుల్ గార్డెనింగ్ అయితే ఉంది, చూడొచ్చు మీరు.
గట్టు మీద రామచిలుక.
లైవ్ చూడండి. బోల్.
ఇది ఏం చెట్టో నాకు తెలీదు. ఇది గ్రీన్ కలర్ చెట్టు, ఇది లైట్ గ్రీన్ చెట్టు. అబ్బా, ఇది అలోవెరా పాము చెట్టు.
ఇది అయితే ఇంకా చేశారు మొన్న ఒకసారి వచ్చినప్పుడు. ఇదైతే చూడండి, మేము సమ్మర్ హాలిడేస్ అయితే వచ్చేసాము.
ఇక్కడ ఇది చూడండి, ఇలా కూడా ఆడుకోవచ్చు మీరు.
చాలా ఉంది గార్డెనింగ్కి.
Green colour tree,
oxygen tree.
అయితే ఆక్సిజన్. బా అంటే వద్దులే, మనకు అలా ఇవన్నీ సెట్ కావు. ఇది ఏం ట్రీ?
మీరు చూడొచ్చు గ్రీనరీ, మా గ్రీనరీ. మా అత్తమ్మ అయితే దీనిని అంత నీట్గా ఇలా పెంచేసుకోయింది అండి. అసలు ఈ లుక్ అనేది చాలా గ్రీన్ అండ్ క్లీన్గా ఉంటుంది.
ఇక్కడ అయితే చూడొచ్చు. ఇక్కడికి రా, ఇక్కడికి రా, నువ్వు చూడు. ఇది చూడండి ఎంత బాగుంది. ఇదే నాకు జుట్టు ఉండింటేనా నేను దీనికంటే బాగా చూసుకుంటాను.
మా అత్తమ్మ ప్రేమగా పెంచుకున్న మొక్కలు, చెట్లు, గార్డెనింగ్ చేసుకున్నామండి. మేమైతే ఈరోజే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము.
ఈ బెల్స్ చూడండి, ఇది
డబల్ ట్యాప్ చేయండి. ఎవరైతే లైవ్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. మేమైతే మా వాళ్ళకి, మేమైతే ఇప్పుడే వచ్చేసాము. మా కజిన్స్ కూడా వస్తున్నారు.
నీ కూతురు కూడా వస్తున్నాడా?
ఈమె వచ్చి దివ్య అండి, నా సెకండ్ సిస్టర్. చూడండి, హాయ్ హాయ్. <laughs> నా కూతురు అయితే ఫుల్ ఇది చేసేస్తుంది. కాయ్ హిత్వరి హాయ్.
హాయ్ హాయ్ అను, హాయ్.
ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ప్రతి ఒక్కరు డబల్ ట్యాప్ చేయండి.
మా అమ్మ అయితే లైవ్లో వచ్చేసింది.
హాయ్ అమ్ము, హాయ్ బోల్.
హాయ్ బోల్.
హాయ్ బోల్.
How are you? హసాయిజు.
బాల్ వస్తే వస్తేనే బాల్ మీద వెళ్ళిందంటే దీనికి. చూడండి, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారా? నాని హాయ్ హాయ్. తిను అయితే తను గ్రీనరీని ఎంజాయ్ చేస్తుంది. కల్వా బాలరాముడు హాయ్.
ఇక్కడ చూడండి, ఈ బెల్స్ మీకు ఇక్కడ ఎక్కడ దొరకవు, ఐజాలో దొరుకుతాయి తెలుసా?
మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో మేము మా స్వీట్ మెమోరీస్ ప్రతి సమ్మర్కి మేము ఎలా వస్తాం. సమ్మర్ అనడానికే అంటారు కానీ సమ్మర్లో కూడా మాకు కూల్ వెదర్ అనేది ఉంది ఇక్కడ.
Rainy days in summer hits always different.
నందు పతంగే హాయ్. నాని మీ నేమ్? మా నేమ్, నా పేరు మోనా, తన పేరు ఐషు.
Aishu hi.
ఈమె వచ్చి నా సెకండ్ సిస్టర్ అండి. ఈమె కూడా వచ్చేసింది. మా అమ్మమ్మ ఊరికైతే మేము వచ్చేసాం.
దాయి తూ దివ్య అయిపోయా అయిపోయా వసకి.
నాని అబ్బా అలా అందరూ అలా కలిసి ఆడుకుంటే చాలా బాగుంటుంది. Thank you. అవునండి, మేము చిన్నప్పటి నుంచి మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి వచ్చినప్పుడు అలానే ఆడుకుంటాము. Hi Mona Aish, thank you. You know what, I'm going to give a police report. You stole my heart. Thank you. అమ్మ ఒక్క నిమిషంకి ఇతనే మొబైలా చెప్పారు అని. కల్వాబాద్ నంద్యాల మాది, మీది ఏ ఊరు? మాది అయితే అనంతపూర్ డిస్ట్రిక్ట్ అండి, కానీ మేము మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి వచ్చాము, తెలంగాణ సైడ్. హలో, అస్సలం వలైకుం. అస్సలం వలైకుం అండి.
మనకు మై తాకతలో ఉంచారు.
ఐషు అయితే గ్రీనరీకి ఫిదా అయిపోయింది చూడండి తిను అయితే.
ఏ లేదు, ఇది ఆక్సిజన్ ట్రీ, ఆక్సిజన్ వస్తుందో లేదో చూస్తున్నాను.
ఆక్సిజన్ అనేది ప్రతి దాంట్లో వస్తుంది. ఆప్కి పూరీ ఫ్యామిలీ హమేషా ఖుష్ రహే.
ఏ మరి దీనికి ఆక్సిజన్ ట్రీ అని ఎందుకు అన్నారు?
Thank you. నన్ను గుర్తు పెట్టుకో ఫ్రమ్ నాని ఫ్రమ్ గుడివాడ. యా లైజనో
మరి దీన్ని ఆక్సిజన్ ట్రీ అని ఎందుకు అన్నారు?
గుడివాడ. హాయ్ నాని ఫ్రమ్ గుడివాడ, గుర్తు పెట్టుకుంటాం.
హాయ్
నందు పతంగే మా అమ్మ వాళ్ళ ఊరు పామిడి. అవునా? రాజ్ కుమార్ హాయ్. అందరి మెసేజెస్ అయితే, అందరి కామెంట్స్ అయితే నేను అందరికీ చదువుతున్నాను.
హాయ్.
కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ని అయితే మేము ఇప్పటి నుంచి తెస్తూనే ఉంటాం. ఐష్, ఏమి చదువుకుంటున్నావు నువ్వు?
నేనా? ఇప్పుడు 10th.
Aishu 10th అండి ఇప్పుడు. మీకు కూడా, మీకు కాదు, మీ వెనకాల అమ్మాయికి చెప్పు, మీరు చాలా పెద్దవారు నాకు.
ఆ?
Okay okay.
ఎవరు అతను?
కభీ గమ్ నా ఆయే. మీది కూడా పామిడే కదా?
ఖుదా is దునియా.
సిక్కమని కల్లూరు. హాయ్.
అబ్బా.
హాయ్ బుల్.
హాయ్.
ఓ, very good. నేను టీచర్ని, అందుకే అడిగా. అవునా?
లైక్ చేసుకోండి. Okay, bye bye. మళ్ళీ.
జర పాట. బుగ్గాల బూరి, hi.
Hi, where are you from? మేము ఇప్పుడైతే ఐజాలో ఉన్నాం. యాక్చువల్లీ మాది అనంతపూర్ డిస్ట్రిక్ట్. సబ్స్క్రైబ్ చేసుకోండి ఎవరైతే కొత్తగా చూస్తున్నారో. మరి లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి. Where are you from? आप बहुत एक और मज़ेदार है मिता उनको पूरी life okay. Hello Sumo whistler Vishnu lovely. Who you are from?
Sumo Whistlers.
I thought you are from heaven because I don't know that angels live on earth. Okay, మీరు చాలా బిస్కెట్ వేసేస్తున్నారండి. నేను కొట్టూరు వాళ్ళ అమ్మాయిని. కొట్టూరు వాళ్ళ అమ్మాయిని. ఓకే, అర్థమైంది.
హాయ్. నేనా? నేను 10th చదువుతున్నా ఇప్పుడు. ఇంకా
आपकी पूरी फैमिली एक चांद की तरह हमेशा चमकी रहे. Thank you.
Thank you. లోపలికి
Double tap, double tap.
లోపలికి వెళ్దామా?
మేమైతే వచ్చేసాము. ఇంకా మా కొంతమంది కజిన్స్ అయితే ఆన్ the way ఉన్నారు. వాళ్ళు కూడా వచ్చేస్తుంటారు. నేనైతే మా వాళ్ళని పరిచయం చేస్తాను.
దీది అయితే వాటర్ తాగేకిపోయింది. ఏముంది నిన్న న్యూస్లో? నేనైతే చూడలేదు. I was playing Free Fire. అయితే నిన్న ఏం జరిగింది న్యూస్లో? नहीं, कौन की चालू? Reporters have said that some angel has fell.
Hello Ammu, hi బోల్, హాయ్ బోల్. హలో.
Thank you.
Hi చెప్పండి. నేను నా సిస్టర్ ఆల్రెడీ చెప్పాను కదా. మా మదర్, అప్పుడే మా మమ్మీ అయిపోయింది చేంజ్. మా అత్తమ్మ హాయ్. నా కూతురు అప్పుడే స్టార్ట్ చేసేసింది తన హంగామా.
అలా పడితే ఇట్లా వేసి. ये, इधर है ना? ये.
ఎన్నో ర్యాంకిన్?
First rank. నాకా? ఇంకా నేను చదువుతున్నా. బాకర్ గేవా, బాకర్ గేవా.
ఏ आता मामा जानो.
ఆకాశం తాకాలి అని ఉందా? జారబండ ఎక్కితే సరిపోదా? చూస్తున్న వాళ్ళు లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్, లైక్, షేర్, కామెంట్.
स्टार्ट.
अल्लाह की पूरा उम्र में कभी गम ना आए. Thank you. ఇంకా విశేషాలు చెప్పండి. వచ్చినారు మా పిన్ని వాళ్ళు కూడా వచ్చేసారండి. హలో చెప్పండి, హలో చెప్పండి. ఇతను వచ్చి నా తమ్ముడు. హలో బోల్ రే.
హలో.
హలో, హాయ్ బోలో.
హాయ్.
ఇది నా సిస్టర్ వచ్చేసింది ఇప్పుడు. హలో చెప్తేనే లోపలికి పంపిస్తాను నేను. హలో చెప్పండి. తిను నా సిస్టర్, తిను మా మోచి. మా మోచి ఏంది? Hello, hi.
Hi.
మా చిన్న వెంకటేష్ అన్న, అన్న హాయ్ బోల్ అన్న. మా చిన్న వెంకటేష్ అన్న చిన్నప్పటి నుంచి మా అందరినీ ఏపుతున్నారు.
कोण दिसतलंय मला कोण तिथे?
कोण दिसणार అన్న?
Very good, very good, very good, very good.
Base.
जान भले मैं गोश करूँगी।
जा. काय तू गोश करना. म्यूट करून तर हा कायम बोलतो.
ఏం చేస్తున్నారు? ఇక్కడైతే మా కజిన్స్ అయితే వచ్చేసారు. యాక్చువల్లీ నిన్న వచ్చేవాళ్ళు ఈరోజు వచ్చేసారు. తిన్నారా?
Just hi बोला.
మా కజిన్స్ అయితే చూడండి, సేమ్ ఎట్లా పరిగెత్తున్నారంటే. కలే కలే దేఖ్ लो.
తిత్తలంకు నక్క.
ఎంచ తేవడా కాయ వాళ్ళు దేఖ్ लो.
हाँ, तू जा. मैं बलितम कीजिए.
हाँ? मोने का एक मिनट. हेलो.
హాయ్. చుల్బులి తమ్ముడు. ప్రతి ఒక్కరు డబల్ ట్యాప్ చేసుకోండి. ఓకే, ఇప్పుడైతే మేమంతా కలిసాము. సో మా మంచి మంచి కబుర్లు అన్నీ మీకు లాంగ్ వీడియోస్లో వచ్చేటట్టు చేస్తాను. సో అందరూ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో, those are seeing now, subscribe. మా వీడియోని చూసే వాళ్ళు ప్రతి ఒక్కరు లైక్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.